శ్రీ అఖండ గోదావరి నది పుష్కర మహత్యము. గోదావరి జీవనది, పవిత్రమైనది. దీనికి దక్షిణ గంగా అని పేరు. మహారాష్ట్రలోని నాసిక్లో త్రయంబకము వద్ద పుట్టి ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలోని ప్రముఖ సరస్వతీదేవికి నిలయమైన బాసర వద్ద ప్రవేశించుచున్నది. గోదావరికి ఐదు ముఖ్యమైన ఉపనదులు ఉన్నాయి. అవి ఒకటి మంజీరా, రెండు మానేరు, మూడు ప్రాణహిత, నాలుగు ఇంద్రావతి, ఐదు శబరి. ఈ నది ఏడు పాయలుగా చీలి మహర్షుల పేర్లతో ప్రవహిస్తుంది. అవి ఒకటి తుల్య, రెండు ఆత్రేయ, మూడు భరద్వాజ, నాలుగు గౌతమి, ఐదు వృద్ధ గౌతమి, ఆరు కౌశిక, ఏడు వశిష్ఠ. ఈ నది మన రాష్ట్రంలో అంతర్వేది వద్ద సాగర సంగమం చేయుచున్నది. గోదావరి నది పుట్టుక ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. ఒకసారి భూలోకంలో వర్షాలు పడక కరువు వచ్చింది. ప్రజలందరూ తిండి లేక బాధలు పడుతున్నారు. భయంకరమైన ఈ కరువును నివారించుటకు సప్త మహర్షుల్లో ఒకడైన గౌతముడు త్రిమూర్తులను గూర్చి తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు గౌతముడు తానున్న ప్రదేశమంతా పాడి పంటలతో విలసిల్లేటట్లుగా వరం ఇవ్వమని అడిగాడు. ఆ వరంతో నిత్యము అన్నార్తులను గౌతముడు ఆదుకునేవాడు. మిగిలిన మహర్షులు కూడా గౌతముని ఆశ్రమంలో తలదాచుకుంటూ ఉండేవారు. ఈశ్వరుని జటాజూటం నుండి గంగాదేవిని వేరు చేయదలిచినటువంటి పార్వతీదేవి తన కుమారుడైనటువంటి వినాయకుడిని పిలిచి గౌతముని యొక్క ఆశ్రమానికి పంపించింది. వినాయకుడు గౌతమ ఆశ్రమ ప్రాంతంలో ఒక మునివేషం ధరించి శాస్త్రములు చదువుతూ ఉండేవారు. గౌతముడు ఉదయమునే లేచి ఒక మడిలో విత్తనాలు చల్లి తన తపస్సు చాలించేసరికి ఆ తపోమహిమ చేత పంటంతా పండి ధాన్యపు రాశి పొలం నిండా నిండిపోయి ఉండేది. ఆ ధాన్యంతో గౌతముడు ప్రతిరోజు అన్నార్తులను ఆదుకుంటూ ఉండేవాడు. ఒకరోజు వినాయకుడు ఒక మాయాగోవును సృష్టించి పొలములోని పంటను మేయడానికి పంపిస్తాడు. గౌతముడు తపస్సు ముగించుకొని వచ్చేసరికి ఆ మాయాగోవు పొలాన్ని మేస్తూ ఉంటుంది. వెంటనే గౌతముడు కోపం వచ్చి ఒక మంత్రించినటువంటి దర్భను ఆ గోవుపైకి విసురుతాడు. దానితో ఆ గోవు మరణిస్తుంది. ఇది చూసిన మహర్షులు గౌతమ మహర్షిని గోహంతక పాతకుడని దూషించడం మొదలు పెడతారు. దానికి నివారణోపాయమును గౌ గౌతముడు అడగగా ఈశ్వరుని యొక్క జటాజూటము నుండి గంగను ఆ గోవు మీదుగా ప్రవహింపజేసినచో గోహత్యా పాతకం తొలుగుతుందని మునులు చెప్తారు. గోహత్యా పాతక నివారణోపాయము గౌతముడు తెలుసుకొని వెంటనే ఈశ్వరుడి కోసం తపస్సు చేస్తాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో అని అడగగా గౌతమ మహర్షి గంగను ఈ యొక్క గోవు శరీరం మీదుగా ప్రవహింపచేయమని కోరుకుంటాడు. ఈశ్వరుడు ఆ ప్రకారం చేసి గౌతమ మహర్షిని గోహత్యా పాతకం నుంచి విముక్తుని కావిస్తాడు. గౌతముడు తనతో తీసుకువచ్చాడు కాబట్టి ఆ గంగాదేవికి గౌతమి అనే పేరు వచ్చింది. గౌతముని కారణంగా గోవు మరణించిన ఊరు కావడం వలన ఆ ఊరిని గోవూరు అని పిలవడం మొదలు పెడతారు. కాలక్రమంగా ఆ గోవూరు అనే ఊరు పేరు కాస్త కోవూరుగా మారి తర్వాత తర్వాత కాలంలో కొవ్వూరుగా స్థిరపడింది. గోవును చంపిన పాపాన్ని పోగొట్టింది కనుక గోదానది అని పేరు వచ్చింది. గోదా నదిలో శబరి నది కలియడం వలన గోదా శబరి అనే పేరుగా ఈ గౌతమ మహర్షి తీసుకువచ్చినటువంటి గంగ మారింది. తర్వాత కాలంలో ఈ గోదా శబరి కాస్త గౌతమిగా ప్రసిద్ధి చెందింది. గోదా శబరిలో సా వర్ణం వ్యవహారంలో లోపించి తర్వాత అది గోదాబరిగా మారింది. వా బాలకు భేదం లేదు అనే సూత్రాన్ని అనుసరించి గోదాబరి కాస్త గోదావరిగా మార్పు చెంది నేటి జన వ్యవహారంలో గోదావరిగా స్థిరపడిపోయింది. ఈ నదికి ముందు ముందు గోద్రీ నది అనే పేరు కూడా స్థిరపడేట్లుగా భాషాశాస్త్రరీత్యా కనబడుచున్నది. ఇంద్రుని శాపము. ఇక గౌతమ మహర్షి గోదావరి దగ్గరికి ఎందుకు వచ్చారు? ఇంద్రుడు ఏ విధంగా శాపం పొందాడు? ఇది తెలుసుకుందాం. ఇంద్రునికి శాపం ఏ విధంగా వచ్చిందో చూద్దాం. గౌతమ మహర్షి గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. ఇతని భార్య పేరు అహల్య. ఆవిడ చాలా అందగత్తె, సౌందర్యరాశి మరియు గుణవతి. ఈమెను ఏ విధంగానైనా సరే అనుభవించాలనే కోరిక ఇంద్రునికి పుట్టింది. ఆ కారణంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ప్రతిరోజు గౌతముడు బ్రహ్మీ ముహూర్తంలో లేచి గోదావరి నదికి పోయి స్నానం చేసి వచ్చేవాడు. ఇది గౌతముని యొక్క దైనందిన కార్యక్రమం. ఈ విషయం ఇంద్రునికి తెలుస్తుంది. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఇంద్రుడు కోడిగా మారి కూత కోస్తాడు. అది విన్న గౌతముడు బ్రహ్మీ ముహూర్తంలో తన నిత్యకృత్యాలను నెరవేర్చుకోవడానికి ఆశ్రమం విడిచిపెట్టి గోదావరి నదికి బయలుదేరి వెళ్తాడు. అదే తగిన సమయమని దేవేంద్రుడు గౌతమునిగా మాయారూపం ధరించి ఆశ్రమంలో ప్రవేశిస్తాడు.
అప్పుడు ఆ వచ్చినది గౌతముడే అనుకుంటుంది అహల్య. ఇంద్రుడు ఆమె అందానికి చలించిపోతాడు. మద వ్యామోహంతో ఆమెను తన దగ్గరగా చేర్చుకుంటాడు. ఇది దేవేంద్రుని మాయ అని తెలియక అహల్య సమయం కాని సమయంలో తనను కోరి వచ్చిన ఇంద్రుని, మాయా గౌతముణ్ణి వారించి కూడా ప్రయోజనం లేక అతనితో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఎంతసేపటికి తెల్లవేరటం లేదండి అని ఊహించినటువంటి గౌతముడు ఇందులో ఏదో మోసం జరిగిందని తన దివ్య దృష్టితో చూస్తాడు. వెంటనే ఆశ్రమానికి తిరిగి వస్తాడు. తన ఆశ్రమంలో తన భార్య అయినటువంటి అహల్యతో కూడి ఏకశయ్యాగతుడై తన రూపంతో ఉన్నటువంటి వ్యక్తిని చూస్తాడు. కోపోద్రేక్తంతో ఊగిపోతాడు. తన ప్రక్కన శయ్యపైన ఒక గౌతముడు, ఆశ్రమ ద్వారం దగ్గర మరొక గౌతముడు కనిపించటంతో ఎవరు నిజమైన గౌతముడో ఎవరు మాయా గౌతముడో తెలియక భయపడిపోతుంది అహల్య. ఏదో బ్రహ్మాండమైన ప్రమాదం రాబోతున్నదని గౌతముని రూపంలో ఉన్న దేవేంద్రుడు భయపడిపోతాడు. గౌతముని దివ్య దృష్టితో దేవేంద్రుని మోసం తెలిసిపోయింది. వెంటనే కోపంతో స్త్రీ వ్యామోహంతో పరితపించిపోతున్న నీవు శరీరమంతా స్త్రీ మర్మావయవాలు కలవాడవై పోదుగాక అని శపిస్తాడు. దేవేంద్రుడు ఈ శాపానికి తట్టుకోలేకపోతాడు. శాపాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తాడు. అయినప్పటికీ గౌతముని కోపము చల్లారదు. కాసేపు తర్వాత గౌతముడు ఆలోచించి శాంతించి, ఇవి ఇతరులకు కన్నుల్లాగా కనబడతాయని, నీకు మాత్రము అవి స్త్రీ అవయవాల్లాగే కనబడతాయని శాపాన్ని కొద్దిగా మార్చి అనుగ్రహిస్తాడు. ఆ రోజు నుంచి ఇంద్రునికి సహస్రాక్షుడు, సహస్రభగుడు అనే పేరు వచ్చింది. ఈ శాపము ఇంద్రుణ్ణి అహర్నిశలు కాల్చుకుని తినేస్తూ ఉంటుంది. ఒకనాడు దేవతల గురువైనటువంటి బృహస్పతి దగ్గరికి వెళ్ళి ఆయనతో తన బాధ చెప్పుకుంటాడు ఇంద్రుడు. బృహస్పతి విచారించి నివారణోపాయం తన దగ్గర లేదని చెప్తాడు. ఇద్దరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళతారు. అప్పుడు బ్రహ్మదేవుడు గౌతముని శాపానికి తిరుగులేదని చెప్తాడు. అయినప్పటికీ బృహస్పతి కోరికతో తన కమండలంలోని జలంతో పరమ పావనమైన ఆకాశగంగా నదిలోని ఇంద్రుని కొరకు ఒక మడుగు నిర్మిస్తాడు. దీనికి పుష్కర మడుగు అని పేరు పెడతాడు. ఈ మడుగులోని జలం శక్తివంతమైనది, పవిత్రమైనది. దీనికి పుష్కరుడు అనేవాడు అధిపతి. ఇతని ప్రభావం చాలా గొప్పది. దేవేంద్రుడు ఆ మడుగులో స్నానం చేసి తన పాపాన్ని ప్రక్షాళనం చేసుకొని మనశ్శాంతిని పొందితే మంచిది అని చెప్తారు. ఒకనాడు మహర్షులు భూలోకవాసులు అనేక పాపాలు చేస్తున్నారని, వారిని ఆ పాపాల నుంచి ప్రక్షాళనం కావించడానికి పుష్కర మడుగు ఉపయోగపడుతుందని బ్రహ్మను సందర్శించి చెప్తారు.
పుష్కరుని ఏ విధంగానైనా భూలోకానికి పంపి వారి పాపాలను ప్రక్షాళనం చేయవలసిందిగా కోరుతారు. మహర్షుల మాటలకు బ్రహ్మ సంతోషించి శింశుమార చక్రంలో పన్నెండు రాసుల్లోనూ ఒక్కొక్క రాశిలో దేవగురువైనటువంటి బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం ఉండేలాగా అనుగ్రహిస్తారు. బృహస్పతి ఆయా రాశుల్లో ప్రవేశించింది మొదలు పన్నెండు రోజులు భూలోకంలో పన్నెండు జీవనదులకు పుష్కర మహోత్సవం మొదలవుతుంది. ఆ పన్నెండు నదులు ఏమో తెలుసుకుందాము. వాటి యొక్క రాశులను కూడా తెలుసుకుందాం. మొదటిది గంగా నది. ఇది మేషరాశిలో పుష్కరాలకు పుష్కరోత్సవం జరుపుకుంటుంది. తర్వాత రెండవది రేవా నది. దీనినే నర్మదా నది అని కూడా అంటారు. ఇది వృషభ రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. మూడవది సరస్వతి నది. ఇది మిథున రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. నాలుగు యమునా నది. ఇది కర్కాటక రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. ఐదవ నది గోదావరి నది. సింహరాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. ఆరవ నది కృష్ణా నది. కన్యా రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. ఏడవ నది కావేరీ నది. తులారాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. ఎనిమిదవ నది భీమరథీ నది. ఇది వృశ్చిక రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. తొమ్మిదవ నది వాహిని నది. ఇది ధనస్సు రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. పదవ నది తుంగభద్రా నది. ఇది మకర రాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. పదకొండవ నది సింధు నది. ఇది కుంభరాశిలో పుష్కరోత్సవం జరుపుకుంటుంది. ఇక చివరిగా ప్రణీతా నది. ఇది మీనరాశిలో పుష్కరోత్సవాన్ని జరుపుకుంటుంది. ఇక ఈ పుష్కరోత్సవం జరుపుకునేటువంటి పుష్కరుడు ఎవరు, పుష్కరుడు యొక్క కథ ఏమిటి అనేది తెలుసుకుందాం. పుష్కరుడు అనే బ్రాహ్మణుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి జలమయత్వ సిద్ధిని సంపాదించి సర్వతీర్థములకు పావనత్వం కలిగించు అధికారాన్ని పొంది ఎల్లప్పుడూ బ్రహ్మలోకమున బ్రహ్మదేవుని కమండలం నందు ఉండెను. ఈ విధంగా పుష్కరుడు బృహస్పతితో కూడి ప్రతి సంవత్సరము ఒక్కొక్క నదికి పన్నెండు రోజుల పాటు ఉండి పన్నెండు నదుల్లోనూ ఉంటారు. పుష్కరుడు ఏ నదిలో నివసించునో ఆ నది మిగిలిన నదుల కన్నా ఉత్తమోత్తమమైనది. బృహస్పతి ఆ రాశిలో ప్రవేశించిన మొదటి పన్నెండు దినములు మాత్రమే సమస్త దేవతలు, పుణ్యతీర్థాలు పుష్కర స్వామితో కలిసి ఆ నదిలో నివసిస్తాయి. ఆ తర్వాత ఎవరి నివాసాలకు వారు తిరిగి వెళ్ళిపోతారు. పుష్కర సంగమం జరిగిన నదిలో స్నానం చేసినను, పుష్కర వ్రతాన్ని ఆచరించినను కోటి రెట్లు పుణ్యం వస్తుంది. ఈ పన్నెండు రోజులు దానాలు, ధర్మాలు, వృతాలు మొదలైనవి చేయటం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది. ఈ పన్నెండు రోజులు పితృదేవతలకు ఎంతో ప్రీతికరమైనది. శ్రాద్ధ కర్మల్ని ఈ రోజుల్లో ఆచరిస్తే ఆ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. పుష్కర ప్రారంభమైన మొదటి పన్నెండు రోజులను ఆది పుష్కరమని, సంవత్సరాంతంన వచ్చే చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరమని వ్యవహరిస్తారు.
ఈ విధమైన అంత్యపుష్కర నిర్ణయం ఒక గోదావరి నదికి మాత్రమే ఉంది. మిగిలిన నదులకు పుష్కరమే కానీ అంత్య పుష్కరాలు ఉండవు. అంటే గోదావరికి నదికి మాత్రమే ఈ పుష్కరాలు అనేవి అంత్య పుష్కరాలు కూడా జరుగుతాయి. ఇది గోదావరి నది యొక్క వైశిష్ట్యము. మన రాష్ట్రంలో గోదావరి పుష్కరాలు ప్రతి పన్నెండు ఏళ్లకు జరుగుతూ ఉంటాయి. ఈ పుష్కర వ్రతాన్ని యథావిధిగా యథాకాలంలో ఆచరించిన వారికి నరకాది లోకాల భయము ఉండదు, స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తారు. మనం కూడా పుష్కరాల సమయంలో పరమ పవిత్రమైన గోదావరి నదిలో స్నానం ఆచరించి మన పాపాలను కూడా ప్రక్షాళన చేసుకుందాము.